హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ srinutv. ఈరోజు ఏప్రిల్ 5th, సమయం 11:30 అవుతుంది. సో ఈరోజు మనకు అందిన తాజా వార్త ఏంటనంటే పాస్టర్ అజయ్ బాబు గారు అరెస్ట్ కావడం. మనకు తెలిసిన సమాచారం ప్రకారం అతను అరెస్ట్ అయ్యారు అని చెప్పేసి చాలా మంది మిత్రులు అయితే చెప్పుకొచ్చారు. ఇదే విషయాన్ని మనం ఖమ్మం హవేలీ అర్బన్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి, పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న తన భార్యని, అక్కడున్న తన తోటి సహోదరుల్ని అండ్ అదే విధంగా అతను పిఏ లాగా అతను వెన్నంటే ఉండి నడిపించే మట్టి ప్రసాద్ అనే వ్యక్తిని మనం అడగడం జరిగింది. అడిగితే వాళ్ళు ఏ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని అంటే, తన భార్య మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత చర్చిలో ప్రేయర్ చేసుకున్నాడు. ఆ ప్రేయర్ చేసుకున్న వెంటనే చిన్న పని ఉందని చెప్పేసి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళొచ్చి ఆఫ్టర్నూన్ లంచ్ కల్లా ఇంట్లో ఉన్నాడు. పిల్లలతో కొద్దిసేపు ఆడుకున్నాడు. అండ్ అదే విధంగా చాలా మంది అతనికి కాల్స్ చేసి ఇది అది అని చెప్పేసి కొన్ని కొన్ని థ్రెటనింగ్ కాల్స్ కూడా వచ్చాయని చెప్పేసి ఆమె తన నోటి నుంచి చెప్పడం జరిగింది. అండ్ అదే కాకుండా టైం స్పెండ్ చేసిన తర్వాత సాయంత్రం 3 గంటల సమయంలోనే ఏమో పోలీసుల దగ్గర నుంచి కాల్ వచ్చింది. అయితే కాల్ వచ్చి వాళ్ళు ఈవినింగ్ 5 నుంచి 6 లోపు వాళ్ళ ఇంటి వద్దకైతే చేరుకున్నారు. చేరుకొని మీ మీద ఇట్లా కేసు పెట్టారు, మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నాం అని చెప్పేసి ఇంట్లో ఉన్న అతన్ని తీసుకొచ్చి జీప్ ఎక్కించి అతన్ని తీసుకువెళ్ళడం జరిగింది. ఈ తరుణంలో పాస్టర్ అజయ్ బాబు గారు అతని రైట్ హ్యాండ్ అయినటువంటి, అంటే తన సహోదరుడు, తన పక్కనే ఉండి ప్రతి ఒక్కటి చూసుకునే మట్టి ప్రసాద్ గారికి కాల్ చేసి, ప్రసాద్ నువ్వు ఎక్కడున్నావు, నేను పలానా చోట వీళ్ళు పోలీసులు నన్ను లాక్కెళ్తున్నారు, జీపులు ఎక్కించుకొని తీసుకెళ్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేది నాకు తెలియదు, నాకు ఈ అడ్రస్ కూడా గుర్తులేదు, నా ఫోన్ కూడా గుంజేసుకున్నారు, నేను ఇప్పుడు మీకు ఫోన్ చేశా, దాని తర్వాత నా ఫోన్ కూడా వాళ్ళు తీసుకుంటారని చెప్పేసి మట్టి ప్రసాద్కి కాల్ చేయడం జరిగింది. ఇదే వార్తని మట్టి ప్రసాద్ మన ముందు షేర్ చేసుకుంటూ కన్నీళ్ళు కూడా పెట్టుకోవడం జరిగింది. సో వాళ్ళందరూ అనుమానంతోని, డౌట్ తోని తన అనుచరులు కానీ తన సహోదరులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖమ్మం హవేలీ పోలీస్ స్టేషన్కి అయితే రావడం జరిగింది. అక్కడ వచ్చి పోలీసులు అడుగుతా ఉంటే వాళ్ళు ఎటువంటి సమాధానం ఇవ్వడం లేదు. అండ్ అదే విధంగా సిఐ గారికి కూడా కాల్ చేయడం జరిగింది. సిఐ గారికి కాల్ చేసినా కూడా సిఐ గారు లిఫ్ట్ చేయట్లేదు. సో వాళ్ళు ఏమంటున్నారంటే, ఇది పోలీసులు అరెస్ట్ చేశారా లేకపోతే ఇంకెవరన్నా కిడ్నాప్ చేశారా, ఒకవేళ పోలీసులు అరెస్ట్ చేస్తే అజయ్ బాబు గారు పోలీస్ స్టేషన్ లోనే ఉండాలి కదా, ఉంటే మమ్మల్ని చూడడానికి ఎందుకు రానియట్లేదు అని చెప్పేసి వాళ్ళు అదే పోలీస్ స్టేషన్ ఎదురుగా క్వశ్చన్ మార్క్ అయితే చేయడం జరుగుతుంది. సో వాళ్ళకున్న డౌట్ ఏంటనంటే ఇది కిడ్నాపా లేకపోతే అరెస్టా అనే దాని మీద వాళ్ళు సందేహం వ్యక్తం చేస్తా ఉన్నారు. అండ్ అదే విధంగా తన భార్య ఏమని చెప్పిందంటే తన మాటల్లో, పోలీసులు అరెస్ట్ చేస్తే ఎందుకు అరెస్ట్ చేశారు, అసలు అరెస్ట్ లెటర్ ఇచ్చింది ఎవరు, తన మీద అరెస్ట్ చేయమని చెప్పేసి వార్తనిచ్చింది ఎవరు అని చెప్పేసి తన భార్య అడుగుతా ఉన్నది. అది ఇంతవరకు మనకి ఎటువంటి సమాచారం అయితే బయటికి రాలేదు. ఒకవేళ బయటికి వస్తే ఆ సమాచారాన్ని మీకు అందజేస్తాం. అండ్ ఇతను గతం ఒక 5 డేస్ నుంచి, అంటే 1 వీక్ నుంచి pastor praveen గారి డెత్ ఎప్పుడైతే ఉన్నదో అప్పటి నుంచి ఇప్పటిదాకా సోషల్ మీడియాలో బాగా వినపడుతున్న పేరు అజయ్ బాబు గారు. ఎందుకనంటే చాలా మంది ట్రోల్ చేస్తా ఉన్నారు. ఏమనంటే ప్రవీణ్ గారు ఎలాగో చనిపోయారు, అతను చనిపోయిన తర్వాత నెక్స్ట్ మీరే, మీ గొర్రెల సమాజంలో నుంచి మీరు చనిపోబోతున్నారని చెప్పేసి అతనికి థ్రెటనింగ్ కాల్స్ కానీ లేకపోతే అతని వీడియోల కింద కామెంట్లు కానీ చేయడం జరుగుతుంది. అండ్ బయటికి ఎక్కడికి వెళ్ళినా కానీ అతను ఒక సెక్యూరిటీతో ఈ మధ్య కాలంలో వెళ్ళడం జరుగుతుంది. సో అలాంటి అజయ్ బాబు గారు నాకు సేఫ్టీ కావాలి, నాకు ఇట్లా థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి, నాకు ఒక ఐదుగురు మీద వ్యక్తిగతంగా ఆరోపణ ఉంది, అంటే హిందూ ధర్మానికి చెందినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే నన్ను చంపడానికి చూస్తున్నారని చెప్పేసి అతను వెళ్ళి కమిషనరేట్, ఖమ్మం కమిషనరేట్, ప్రకాష్ నగర్ లో ఉన్నటువంటి కమిషనరేట్ దగ్గర లెటర్ ఇవ్వడానికి వెళ్ళారు. అంటే కేసు ఫైల్ చేయడానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడున్న కమిషనర్ గారు ఏమని చెప్పారనంటే, మీరు ఇక్కడ నుంచి ఖమ్మం హవేలీ ఖానాపురంలో ఉన్నటువంటి హవేలీ అర్బన్ స్టేషన్ కి అయితే వెళ్ళండి, అక్కడ సిఐ గారికి నేను కాల్ చేశాను, అక్కడికి వెళ్ళి లెటర్ ఇస్తే అతను తీసుకొని కేసు ఫైల్ చేస్తారు, దీన్ని మేము ప్రొసీడ్ చేస్తామని చెప్పేసి అతను చెప్పారు కమిషనర్ గారు. సో ఇదే మాట మీద ఇదే తరుణంలో అక్కడికి వెళ్ళిన వాళ్ళు నైట్ 9 వరకు అదే పోలీస్ స్టేషన్ లో ఉండి కేసు ఫైల్ చేసి ఆ ఐదుగురు మీద, అంటే అజయ్ బాబు గారికి ఎవరి మీద అయితే అనుమానం ఉండదో ఆ హైందత్వ ధర్మానికి చెందిన వాళ్ళ మీద కేసు పెట్టి రావడం జరిగింది. కేసు పెట్టి వచ్చిన 3 రోజులకి అజయ్ బాబు గారిని అరెస్ట్ చేశారు. సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అసలు కేసు పెట్టిందే అజయ్ బాబు గారు, అనుమానాస్పదంగా ఉంది అని చెప్పేసి వాళ్ళ మీద లెటర్ రాసి మరీ సిఐ గారికి ఇచ్చిందే అజయ్ బాబు గారు. సో అరెస్ట్ చేస్తే గీస్తే వాళ్ళని చేయాలి కానీ అజయ్ బాబు గారిని చేయడం ఏంది? అసలు అజయ్ బాబు గారు మీద కేసు పెట్టింది ఎవరు, దీని వెనక ఎవరున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది చాలా గందరగోళంగా ఉంది, ఎవరికి అర్థం కాని పరిస్థితి, కనీసం ఊహించుకోవడానికి కూడా ఆ ఊహలకు అందట్లేదు. సో అజయ్ బాబు గారు నిజంగా అరెస్ట్ అయ్యారా లేకపోతే అతన్ని ఎవరైనా కిడ్నాప్ చేశారా అనేది మనకి ఇంతవరకు ఎటువంటి సమాచారం అయితే రాలేదు. ఒకవేళ అజయ్ బాబు గారు పోలీస్ స్టేషన్ లోనే ఉంటే పోలీసులు మమ్మల్ని ఎందుకు అలౌ చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళ తన భార్య గాని తన సహోదరుడు మట్టి ప్రసాద్ గాని అడగడం జరుగుతుంది. సో మీరు దీని గురించి ఇంకా న్యూస్ తెలుసుకోవాలి, ఇంకా ఏం దాగుంది, అసలు ఏం జరుగుతుంది అనే దాని గురించి మీకు వివరణ కావాలి అని అనుకుంటే ఫాలో కాండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి అప్డేట్స్ ఏమున్నా కానీ ముందుకొచ్చి మీకు అందించడానికి ఎప్పుడు నేను మీ వెంటే ఉంటాను. Like, share and watch Srinu TV. Thank you.